Hi friends, welcome to Sunitha Kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే bellam ragi java. ఈ జావను పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు తీసుకున్నా కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ బెల్లం రాగి జావను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు ఒక కప్ తీసుకోవాలి. అదేవిధంగా వాటర్ హాఫ్ లీటర్ పడుతుంది. బెల్లము ఒక చిన్న కప్పు తీసుకున్నాను. అదేవిధంగా రాగి పిండి కూడా ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి ఈ రాగి పిండిని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు ఉండలు లేకుండా మనము బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న రాగి మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ని పెట్టి 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలండి హై ఫ్లేమ్లో. 10 నిమిషాల తర్వాత చూస్తే వాటర్లోంచి బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని వాటర్లో పోసుకుందాము. ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుకుంటూ 12 నుంచి 15 నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే మనం వేసిన రాగి పిండి చక్కగా ఉడికిపోతుంది. ఏమాత్రం మనం కలపకుండా ఉడికించుకున్నట్లయితే అడుగున మాడిపోయే అవకాశం ఉందండి. కాబట్టి అక్కడే ఉండి మనము కలుపుకుంటూ ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా మనకి ragi java తయారవుతుంది. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, రాగి మిశ్రమం చాలా చిక్కగా తయారైంది కదా. దీనిని ఒక 20 నిమిషాల పాటు చల్లారబెట్టుకుందాము. ఒక 20 నిమిషాలు అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి చల్లారబెట్టుకున్న రాగి మిశ్రమాన్ని వేసుకుందాము. ఇది గోరువెచ్చగా ఉందండి. ఇందులోకి బెల్లంని కూడా వేసేసుకుందాము. బెల్లం వేసిన తర్వాత ఒక హ్యాండ్ బ్లెండర్ని తీసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్నట్లయితే ఏమాత్రం ఉండలు లేకుండా బాగా కరిగిపోతుందండి. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే బెల్లం వేసిన తర్వాత ఈ రాగి మిశ్రమం కొద్దిగా కలర్ చేంజ్ అయిందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. దీనిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న 2 గ్లాసులను తీసుకుందాము. అందులోకి మిక్స్ చేసి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని వేసేసుకుందాము. సగం పైన వేసేసుకుందామండి గ్లాసులలో. ఇందులోకి ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలను కూడా వేసేసుకుందాము. ఈ విధంగా పాలు కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, bellam ragi java రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్తో 4 గ్లాసుల బెల్లం రాగి జావను తయారు చేశాను. చూడండి, ఈ విధంగా తయారైంది. ఈ విధంగా ప్రతిరోజు ఉదయాన్నే ఈ వింటర్ సీజన్లో ఒక గ్లాస్ గనక గోరువెచ్చగా పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదండి. బెల్లం ఇష్టపడని వారైతే ఇందులో బెల్లం వేయకుండా సాల్ట్ వేసుకొని పాలతో కాకుండా మజ్జిగతో తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.